ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్ కంపెనీ ఉద్యోగాల గురించి రోజువారీ సమాచారాన్ని పొందడానికి మా WhatsApp గ్రూప్లో మరియు Telegram ఛానల్లో చేరండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భారత ప్రభుత్వం త్రివిధ దళాల్లో రిక్రూట్మెంట్ కోసం అగ్నిపథ్ పథకాన్ని ప్రవేశపెట్టిన సంగతి తెలిసిందే. ఈ స్కీమ్ కింద ఎంపికయ్యే అభ్యర్థులను అగ్నివీర్స్ అంటారు. ఇండియన్ ఆర్మీ, ఎయిర్ఫోర్స్, నేవీలో అగ్నివీర్ రిక్రూట్మెంట్కు యువతలో మంచి క్రేజ్ ఉంది. రక్షణ దళాల్లో చేరడానికి పెద్ద ఎత్తున దరఖాస్తు చేసుకుంటున్నారు. ఈ నేపథ్యంలో త్రివిధ దళాల్లో అగ్నివీర్ రిక్రూట్మెంట్ అర్హత ప్రమాణాలేంటో చూద్దాం. ఇండియన్ ఆర్మీ agniveer రిక్రూట్మెంట్కు దరఖాస్తు చేసుకోవాలంటే అభ్యర్థుల వయసు 17.5 ఏళ్ల నుంచి 21 ఏళ్ల మధ్య ఉండాలి. తప్పనిసరిగా 10వ తరగతి పాసై ఉండాలి. జనరల్ డ్యూటీ, టెక్నికల్, ట్రేడ్స్మెన్ వంటి పోస్టులకు అభ్యర్థుల ఎత్తు 170 సెంటీమీటర్లు, క్లర్క్, స్టోర్ కీపర్ పోస్టులకు 62 సెంటీమీటర్ల ఎత్తు ఉండాలి. ఛాతీ వెడల్పు 77 సెంటీమీటర్లు, విస్తరణ కనీసం 5 సెంటీమీటర్ల ఉండాలి. ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్లో భాగంగా అభ్యర్థులు 5 నిమిషాల 30 సెకన్లలో 1.6 కిలోమీటర్లు పరుగెత్తాలి. అలాగే 10 పుల్ అప్స్, 9 అడుగుల జంప్, జిగ్ జాగ్ బ్యాలెన్సింగ్ కూడా చేయాల్సి ఉంటుంది. ఇండియన్ నేవీ భారత నావికా దళంలో అగ్నివీర్ రిక్రూట్మెంట్ రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి Agniveer senior secondary recruit SSR కాగా, మరొకటి Agniveer matric recruit mister. Agniveer SSR recruitment దరఖాస్తు చేసుకోవాలంటే మ్యాథ్స్, ఫిజిక్స్ తప్పనిసరి సబ్జెక్టులతో ఇంటర్ పాస్ అవ్వడం తప్పనిసరి. అగ్నివీర్ మిస్టర్ రిక్రూట్మెంట్కు దరఖాస్తు చేసుకోవాలంటే 10వ తరగతి పాసై ఉండాలి. అభ్యర్థుల వయసు 17.5 ఏళ్ల నుంచి 21 ఏళ్ల మధ్య ఉండాలి. దరఖాస్తు చేసుకునే పురుష అభ్యర్థుల ఎత్తు కనీసం 157 సెంటీమీటర్లు, మహిళా అభ్యర్థుల ఎత్తు 152 సెంటీమీటర్లు ఉండాలి. ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్లో భాగంగా పురుష అభ్యర్థులు 6 నిమిషాల 30 సెకన్లలో 1.6 కిలోమీటర్లు పరుగును పూర్తి చేయాలి. మహిళలు అదే దూరాన్ని 8 నిమిషాల్లో అధిగమించాల్సి ఉంటుంది. నిమిషం వ్యవధిలో సిటప్స్ పురుషులు 20, మహిళలు 15 చేయాలి. పుషప్స్ పురుషులు 12 చేయాల్సి ఉంటుంది. మహిళలు 12 బెంట్ మోకాలి సిటప్స్ వ్యవధిలోపు పూర్తి చేయాలి. Indian air force. Indian air force లో అగ్నివీర్ రిక్రూట్మెంట్ అర్హత ప్రమాణాలు ఉన్నాయి. దరఖాస్తు చేసుకునే అభ్యర్థుల వయసు 17.5 సంవత్సరాల నుంచి 21 ఏళ్ల మధ్య ఉండాలి. కనీసం 50% మార్కులతో ఇంటర్ పాస్ తప్పనిసరి. పురుష అభ్యర్థుల ఎత్తు 152.5 సెంటీమీటర్లు, మహిళా అభ్యర్థుల ఎత్తు 152 సెంటీమీటర్లు ఉండాలి.
పురుష అభ్యర్థులు ఛాతీ ఎక్స్పాన్షన్ చేసినప్పుడు కనీసం 5 సెంటీమీటర్లు ఉండాలి. ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్లో భాగంగా పురుష అభ్యర్థులు 7 నిమిషాల్లో 1.6 కిలోమీటర్లు, మహిళా అభ్యర్థులు 8 నిమిషాల్లో 1.6 కిలోమీటర్లు పరుగెత్తాలి. పురుష అభ్యర్థులు 1 నిమిషం చొప్పున 10 పుషప్స్, 10 సిటప్స్ చేయాలి. స్కాట్స్ నిమిషంలో 20 చేయడం తప్పనిసరి. మహిళా అభ్యర్థులు 1 నిమిషం చొప్పున 10 సిటప్స్, 15 స్కాట్స్ చేయాలి. ఈ వీడియో మీ స్నేహితులు మరియు బంధువులందరికీ వెంటనే షేర్ చేయండి. ధన్యవాదాలు. మరిన్ని వివరాలకు క్రింద డిస్క్రిప్షన్లో చూడండి.